కాలిఫ్లవర్ బిర్యానీ కావలసిన వస్తువులు: బాస్మతి బియ్యం రెండు కప్పులు నాలుగు వందలు గ్రాములు, పెద్ద ఉల్లిపాయలు నాలుగు, కాలీఫ్లవర్ రెండు మీడియం సైజు, పచ్చిమిరపకాయల ఆరు, కమ్మటి చక్కని పెరుగు హాఫ్ కప్పు, నూనె తగినంత, తురుమున కొబ్బరి రెండు టేబుల్ స్పూన్లు, ధనియాలు జీలకర్ర పొడి ఒకటి స్పూను, ఉప్పు తగినంత, నెయ్యి నాలుగు స్పూన్లు, జీడిపప్పు ఇరవై పలుకులు, కరివేపాకు తగినంత, కొత్తిమీర తగినంత, నిమ్మకాయలు రెండు, మసాలా పొడి రెండు టీ స్పూన్లు, ఆవాలు ముప్పావు టీ స్పూన్లు, ఇంగువ కొద్దిగా, పసుపు పొడి హాఫ్ టీ స్పూన్లు. తయారుచేయు విధానము. బియ్యము శుభ్రముగా కడిగి పావుగంట నీటిలో నానబెట్టవలెను. ఉల్లిపాయలను అంగుళము పొడవు గల ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. కాలీఫ్లవరు శుభ్రముగా కడిగి చిన్న చిన్న గుత్తులుగా తరిగి ఉంచుకోవాలి. బరువుగల పాత్రలో కొంచెంగా నూనె వేడిచేసి ఆవాలు వేయించవలెను. ఆవాలు వేగిన తరువాత తరిగిన పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు, జీడిపప్పు వేసి వేయించాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, కాలీఫ్లవర్ గుత్తులు వేసి వేయించాలి. బియ్యం వడపోసి అందులో వేసి ఒక నిముషము తడిపోయేదాకా వేయించాలి. వేడినీరు నాలుగు కప్పులు పోసి తగినంత ఉప్పు, పసుపు వేసి ఆ నీరు కాగి తెరలడం ప్రారంభము కాగానే చిలికిన పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి వేయాలి. సెగను తగ్గించి గాలిపోని విధంగా మూత బిగువుగా పెట్టాలి. పావుగంట లేక ఇరవై నిమిషములపాటు నీరు పూర్తిగా ఇంకిపోయే వరకు ఉడికించాలి. తరువాత మూత తీసి నెయ్యి వేయాలి. తురిమిన కొబ్బరి, సన్నగా తరిగిన కొత్తిమీర పైన చల్లి, వడ్డించేటప్పుడు నిమ్మకాయ ముక్కలు కోసి నిమ్మకాయ ముక్క ఇవ్వాలి. మరో విధానము, కాలీఫ్లవర్ బదులు క్యాబేజీ వాడి చేసుకోవచ్చు. క్యాబేజీలో ఉడికిన బఠానీలను వేసుకోవచ్చు.